హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. నిద్ర లేవగానే ఈ చిన్న పని చేస్తే అదృష్టం కలిసి వచ్చి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. అలాగే చాలినంత సంపద ఉండాలని అనుకుంటారు. దానికోసమే అందరూ పనిచేస్తుంటారు. కొంతమందికి ఆర్థిక వనరులు ఉన్నా జీవితంలో ఎదుగుదల ఉండదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉంటారు. ఎంత సంపాదించినప్పటికీ అది నిలువ ఉండకపోవడమే కాక కొత్తగా అప్పులు కూడా చేస్తుంటారు. అయితే వాస్తు నిపుణులు చెప్పే కొన్ని సూచనలు, సలహాలు పాటిస్తే మీకున్న సమస్యలు సమస్యల నుండి బయటపడటంతో పాటు మంచి జరిగి ప్రశాంతత లభించి అందరికీ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనిషి నిద్రలేచాడు అంటే ముందుగా చూసేది ఫోన్ అని ఈజీగా చెప్పచ్చు. కానీ అసలు పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచి మన అరచేతులను చూసుకోవాలి. మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నం కలుగుతుంది. అలాగే అరచేతులను చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితగౌరి, ప్రభాతే కరదర్శనం ఈ శ్లోకం చదివి రెండు చేతులు కళ్ళకు అద్దుకొని నిద్ర నుంచి లేవాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇలా చేయడం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారి మెలకువ వస్తుండగానే హరి హరి అంటూ పదకొండు సార్లు జపిస్తూ అరచేతులను చూసుకోవాలి. లేచాక ఇష్టదైవాన్ని చూడవచ్చు, లేదా మీ పిల్లల ముఖాన్ని కూడా చూడవచ్చు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లి తల్లి లాంటి నీ మీద కాళ్లతో నడుస్తున్న కాపాడు తల్లి అని భూమాతకు నమస్కారం చేసుకోవాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి మొక్కను తులసి చెట్టుకు, అలాగే పురుషులు సూర్యునికి నమస్కారం చేయాలి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్కలు లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించాలి. వెలిగించి పూజించాలి. దీనివల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు.
ఉదయం పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రం పళ్ళను తోమకూడదు. అలాగే ఇంట్లోని స్త్రీలు రాత్రి గిన్నెలు తోముకొని శుభ్రం చేసుకుని చెత్తంతా బయటపడేసి వంటగదిని శుభ్రం చేసుకుని పడుకోవాలి. అలాగే పొద్దున్నే లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి తరువాత స్నానం చేసి దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైన భక్తి పాటలు లేదా స్తోత్రాలు పెట్టుకొని వంట చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతి అనేది లభిస్తుంది, అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు ఇలా చేసిన వంట తిన్న మీ పిల్లలకు అలాగే భర్తకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషుల్లాగా తయారవుతారు. ఆహారం తీసుకునేటప్పుడు మనం కూర్చునే విధానం కూడా మనుషుల ఆర్థిక పరిస్థితులపై ప్రభావం చూపుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఆహారం తీసుకునేటప్పుడు ముఖం తూర్పు దిశలో ఉండాలని సూచిస్తారు. ఇంట్లో ఈశాన్య దిశకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ ప్రదేశంలో ఎలాంటి వస్తువులు ఉండకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుష్టశక్తులు ఇంటి నుంచి దూరంగా ఉండాలంటే ఈశాన్యంలో తరచుగా గంగాజలాన్ని చల్లుకుంటూ ఉండాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఈ బియ్యం పిండిని చీమలు తింటాయి. అలా తినడంతో మీకున్న అప్పుల బాధలు తగ్గిపోతాయి. వారి వెంట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివాసం ఏర్పరచుకుంటుంది. అలా ముగ్గు పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే తులసి మొక్కకి నీళ్లు పోయాలి. ఒకసారి మీరు ఉదయం నీళ్లు పోసేటప్పుడు మొక్కని విదిలిస్తే పండిన ఆకులు ఉన్నటువంటి ఆకులు రాలిపోయి చక్కగా ఫ్రెష్గా కనబడుతుంది. మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటి అంటే ముఖం కడుక్కున్న తరువాత మాత్రమే నీళ్లు చల్లి వాకిట్లో ముగ్గు వేయండి. బొట్టు లేని స్త్రీ మహిళలను పొద్దున్నే అసలు చూడకూడదట. అలాగే నిద్రలేచిన వెంటనే జుట్టు విరబోసుకొని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకుని ఓం సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపిస్తే చాలా మంచి జరుగుతుంది. ఉదయం లేవగానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మనం ప్రతిరోజు ఈ చిన్న చిన్న పనులు చేయాలి. అలాగే అవి చేయటం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి. మన జీవితంలో మార్పులు అనేవి కనపడతాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.